రెండు కిలోలు చికెన్ కొట్టిస్తున్నాం. అక్కడికి వెళ్ళి వండుకుంటున్నాం, మింగి దెంగుతున్నాం.
ఏందిరా వాడు
అది కరెక్ట్ కాదు అసలు.
వాడు ఏడుతున్నాడని మనల్ని కూడా ఏడవమంటాడా ఏందిరా? నవ్వకుండా.
ఏడో మాకయ్యా, నవ్వయ్యా, నా మీద నవ్వు మాకు, నా మీద ఎందుకు నవ్వటం?
మరి
ఏ నమస్తే దోస్తులు, అటు వెళ్దాం, ఎటు వెళ్దాం, ఎటో కట్టు వెళ్దాం.
నమస్తే దోస్తులు.
ఏం చేద్దాంరా?
హోల్డ్ పెట్టు ఒకసారి, హోల్డ్ పెట్టు. కళ్ళు తెప్పిరా బాబాయ్, తాగుదాం. అలవాటు అయినప్పుడు తెప్పివు, అలవాటు కానప్పుడు తెప్పిస్తావు.
అన్న అన్న
టాటా. ఇంకా ఇంకా కాలేదు.
మందు తాగటానికి కూడా ఆంటీ జాగ్రత్తగా వెళ్ళరా అంటారు.
ఆంటీ చూడురా, అరే వాళ్ళ
అరే ఆంటీ చూడు, మందు తాగటానికి కూడా జాగ్రత్తగా వెళ్ళరా అంటుంది.
జాగ్రత్త పోయిరండ్రా, మందు తాగిరండ్రా అని వాళ్ళ అమ్మ ఎంత బాగా పంపిస్తుంది.
అరే బాబాయ్ కళ్ళు తెప్పించు బాబాయ్ మీ ఊరు నుంచి.
మా మామూలు నేను వెళ్తా రేపు జూన్లో.
తెప్పించు, ఓ నాలుగు లీటర్ ఐదు లీటర్లు తాగు.
ఓకేనమ్మా, గోయింగ్ అమ్మా. ఈరోజు
ఏం గోయింగ్ రా,
గోవా గోవా
గోయింగ్ టు గో అమ్మా, పోయొచ్చాం ఆల్రెడీ, మళ్ళీ ఇంకోసారి పోతున్నా అమ్మా.
ఓన్లీ ఇప్పుడు
అన్ని బుసలే. ఈడు పోలా గుండెలే ఆడు దాకా వెళ్ళి సైలెంట్గా వచ్చాడు. గోవాకి వెళ్ళుంటే నీ అక్క డ్రైవర్లని.
గోయింగ్ టు చీరాల బీచ్ అమ్మా. గోవా బీచ్ అయిపోయింది, చీరాల బీచ్కి వెళ్తున్నాం. ఎరా ఈరోజు లచ్చ ఖర్చైన రచ్చ రచ్చే లేదు.
ఓకే అది తగ్గేదే. నవ్వుతున్నావు ఏందది?
నీ నువ్వు నా నీకు నవ్వు రావద్దని మే- మాకు మాకు నవ్వు రావద్దంటే ఎట్రా?
అది దా అది కరెక్ట్ కాదు అది. నవ్వురా నువ్వు, నేను నవ్వమానట్లా. నా మీద జోక్ వేసి అంత నవ్వుటం ఎందుకు నీకు?
నీ మీద ఎవడేసాడు రా జోకు?
ఇప్పుడు అదేగా నువ్వు అంది, వాడేం చేస్తాడు అన్నావు, నేను తిని పెడతారా అన్నా, నువ్వేదో అని నవ్వుకుంటున్నావు.
అరే వాడికి జోకేసాము. ఏందిరా వాడు
అది కరెక్ట్ కాదు అసలు.
వాడు ఏడుతున్నాడని మనల్ని కూడా ఏడవమంటాడా ఏందిరా? నవ్వకుండా.
ఏడో మాకయ్యా, నవ్వయ్యా, నా మీద నవ్వు మాకు, నా మీద ఎందుకు నవ్వటం?
మరి
నువ్వు బాగానే ఉన్నావు, నవ్వుకో, మేము ఏడుస్తానే ఉంటాం.
ఇక్కడ ఏ రెండు కేజీలు చికెన్ కొట్టమంటారా వాడిని? టూ కేజీస్ చికెన్, రెండు కేజీలు సరిపోతుంది చాలు. ఎందుకు ఎక్కువ, రెండు కేజీలు ఎక్కువ అయితే మనకి.
ఉమ్.
అమ్మా ప్లాన్ చేంజ్ అమ్మా, no Chirala beach, no beach అమ్మా. గోయింగ్ టు మామిడి తోట అమ్మా. మామిడి తోటలోకి వెళ్తున్నాం. చికెన్ రెండు కిలోలు చికెన్ కొట్టిస్తున్నాం. అక్కడికి వెళ్ళి వండుకుంటున్నాం, మింగి దెంగుతున్నాం. ఏమంటారా?
ఏమనట్లా, నేను డల్ మూడ్లో ఉన్నా, నేనేమన్నాను రా ఇప్పుడు,
ఏ అనరా ఏదో ఒకటి. ఏ వాడిని ఎందుకురా డల్ మూడుకి తెస్తావు, వాడు ఫాస్ట్ మూడ్లో ఉన్నోడిని. ఏం కాలేరా, ఎల్లు రెండు కిలోలు చికెన్ పోయిరా పో, దిగండి, దిగిపోయిరండి, గోల్ చేయొద్దు, టైం లేదు అసలు.
అవసరం లేదు వాడు లోట.
బాగా మంచి ఊపులో ఉన్నా నేనైతే. కానీ ఏంది.
ఏం
నమస్తే దోస్తులు, హాయ్ హలో, ఎలా ఉన్నారు? నేను మీ Praveen, welcome back to ఏం టేస్ట్ మచ్చా. చెప్పాను కదా మన వీడియోలో ఇంతకు ప్రీవియస్గా కొన్ని వీడియోలో చెప్పాను. అంతకుముందు రంజాన్ రోజు మనం వెళ్ళాం కదా, వీడే గని, వీడు వచ్చేసి భాస్కరు.
అస్సలాము అలైకుం.
ముగ్గురు మూడు మతాలు మూడు కులాలు అయినా కానీ చిన్నప్పటి నుంచి కలిసే ఉన్నాం ముగ్గురు.
ఒకటే, అందరు ముగ్గురు కలిసి ఒకటే,
చెడ్డీలు వేసుకున్న కాడి నుంచి కలిసే తిరిగాం, కలిసే పెరిగాం, ఇప్పటి వరకు అలాగే ఉన్నాము.
కలిసి తాగాం,
ఈరోజు స్పెషల్ ఏంటంటే
కలిసి ఒక బీర్ తాగాం అందరూ కలిసి.
ఈరోజు స్పెషల్ ఏంటంటే నిన్న వీడిది మొన్న వీడిది బర్త్డే.
అలా స్టార్ట్ చేసి ఇప్పుడు ఒక్కొక్కళ్ళు మూడు నాలుగు బీర్లు తాగుతున్నాం.
సో వీడి బర్త్డే అయిపోయింది. వాడు కొన్ని వేరే ప్రోగ్రామ్స్ పెట్టుకొని బయటకు వెళ్ళటం వల్ల కలవలేకపోయాము. సో ఈరోజు వీడిది బర్త్డే అనమాట. అంటే ఒక రోజు గ్యాప్లో ఇద్దరు బర్త్డే వీళ్ళిద్దరి. చాలా బాగా ఫస్ట్ నుంచి బాగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం, సూపర్గా ఉండేది, బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. సో ఈరోజు నేను మొన్న వీడు కలవలేదు కదా, వీడికి వేరే వేరే ప్రోగ్రామ్స్ ఉండి వీడు విజయవాడ అటు ఇటు వెళ్ళటం వల్ల కొద్దిగా కుదరలేదు. ఇక నిన్న గ్యాప్ ఇచ్చామంటే ఈరోజు వీడి బర్త్డే కాబట్టి సో ఈరోజు మళ్ళీ ముగ్గురం కలిసాము. కొద్దిగా బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుందాం అనుకున్నాము. ఎలా అంటే చీరాల బీచ్ కానీ లేదంటే బాపట్ల ఇటు వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది. కానీ ఇంకొకటి ఏంటంటే మేము వెళ్తే మాత్రం బా తొందరగా ఇళ్ళకి రాలేము, మా అదే బాధ, తొందరగా ఇంటికి రాలేము.
రాము అది
అందుకని వద్దనుకొని భయంకరమైన భారీ సెట్టింగ్
ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల క్యాన్సిల్ చేసుకుందాం ప్రోగ్రామ్ని.
భారీ సెట్టింగ్లు ఇవి ఉంటాయి కాబట్టి మేము వెళ్ళ వెళ్ళటం ఇష్టపడక ఆపేసుకొని ఊళ్ళో సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాము. దానికోసమని బయట ఒక సపరేట్గా రెండు కిలోలు చికెన్ తీసుకొని మేమే వంట, మనకు తెలిసిన మామిడి తోట వేరే వాళ్ళది ఉంటే సో దాంట్లోకి వెళ్ళేసి మనం వండుకొని తినాలి అని ప్లాన్ చేసాము. ఏమైందంటే ఇందాక కాసేపటి క్రితం వర్షం పడింది. సో మేము ఆ తోటకి వెళ్ళి చూస్తే అదంతా బురద బురద అయిపోయింది, అంతా తడిచిపోయి కొంచెం డిస్టర్బెన్స్గా అనిపించింది. మళ్ళీ కాసేపటికి ఇప్పుడు బాగా విపరీతమైన ఎండ వస్తుంది. అంటే అక్కడ తడిచిపోయింది. మేము తీసుకెళ్దాం అనుకున్న ఏదైనా కట్టెలు కానీ ఇట్లా చేద్దాం అనుకున్న ప్లేస్ అంతా కొంచెం డిస్టర్బెన్స్ అయిపోవటం వల్ల అది కూడా క్యాన్సిల్ చేసుకొని సపరేట్గా ఇక్కడ బిర్యానీ సెంటర్ ఉంది, చూపిస్తున్నాను చూడండి.
సెంటర్
ఇక ఇది ఉంది కదండి అల్మదీనా బిర్యానీ సెంటర్. సో ఇక్కడ బిర్యానీ తీసుకుందాం అని వచ్చాము. సో ఇదండి, దీని దగ్గరికి అయితే వచ్చాము మేము. సో వచ్చి ఇక్కడ బిర్యానీ తీసుకుంటాము. మనోడు ఉన్నాడు కదా, వీళ్ళ బ్రదర్ వాళ్ళేనంట. సో అయితే వచ్చాము. ప్రజెంట్ మనకి ఏం తీసుకుందాంరా? ఫ్రై పీస్ బిర్యానీలు ఇవన్నీ ఉన్నాయి మనకి అంటే. సో ఉంది, ఏదంటే అది కావాలంటే మనం అది తీసుకుందాము. వాడు వెళ్ళి వాళ్ళ అన్నను పిలుచుకొని వస్తున్నాడు. వాడు ఆడేమో సిగ్గుపడతా ఉన్నాడు. మనోడు ఉన్నాడు కదా, వీళ్ళ బ్రదర్స్ అనమాట వీళ్ళంతా. అది ఆయన చాలా సిగ్గుపడుతున్నాడు వీడియో ముందుకు రావడానికి. సో మనకు కావాల్సిన బిర్యానీ తీసుకొని వెళ్దాం మనం, ఓకేనా? ఏదో తీసుకోండి రా. సో మన పార్సిల్స్ మనం తీసుకున్నాము. ఇది వచ్చేసి లోపల సిట్టింగ్ ఏరియా. సో ఈ సిట్టింగ్ ఏరియాలో అయితే కూర్చుంటా ఉంటారు. టేస్ట్ బాగుంటుందండి, షాపు చిన్నదనే కానీ భయంకరమైన టేస్ట్ ఉంటుంది, చాలా బాగా నచ్చింది. ఈవినింగ్ చూడాలి, మంచి క్రౌడ్ ఉంటుంది, బాగా ఫుల్గా రష్గా ఉంటుంది. ఇంకొకటి వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే తిన్నంత బిర్యానీ వీళ్ళ దగ్గర నైంటీ నైన్ రూపీసే. మళ్ళా అలా తిన్నంత బిర్యానీ తొంభై తొమ్మిది రూపాయలు. లోపల సిట్టింగ్లో కూర్చొని తిన్నామంటే మనకి తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తాడు. ఓకేనా, వెళ్దామా? మామూలుగా లేదనమాట బయట. తిన్నంత బిర్యానీ తొంభై తొమ్మిది రూపాయలే, తిన్నంత బిర్యానీ తొంభై తొమ్మిది రూపాయలు అని చెప్పి గోల గోలగా ఉంది.
ఏం చేస్తున్నారు?
అది పరిస్థితి. ఇక బయలుదేరుతాం,
బయలుదేరాం ఫ్రెండ్స్.
ఓకేనా? వాటర్ బాటిల్ అవి తీసుకొని ఇక వెళ్ళిపోతే
వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ తీసుకుని వెళ్తున్నాం ఫ్రెండ్స్.
వీడి మాటలు నమ్మకండి, వాడు ఎన్ని ఉత్త మాటలు కానీ ఏం లేదు, జస్ట్ చిల్ అవుతాం.
బిర్యానీ తీసుకున్నారంటే పక్కన అవి ఉంటాయి కదా, చిల్ స్ప్రైట్ థమ్స్అప్ తాగి చిల్ అవుతాం, దాంట్లో వేరే కలుపుకుంటాం.
మంచి థమ్స్అప్ బాటిల్లో ఒక మంచి తీసుకొని బాగా చిల్లు కూలింగ్ ఉండేవి. అవి ఏం లేదు, వీడియోలో నేను చూపిస్తానండి. ఆల్రెడీ నేను చూపించేవాడిని కదా ఆల్రెడీ. ఇంతకుముందు నేను ఒక చీరాల బీచ్ పోయినప్పుడు చూపించాను కదా.
అంతే కరెక్టే. అన్నీ చూపించాడు అది అంతే అంతే.
ఉంటే ఉంటే, లేకపోతే లేదు. లేదు కాబట్టి లేదు, ఉంటే ఉన్నట్టే ఉండి, సరేనా? అయినా మనకు వీడియోలు ఇప్పుడు మీరు చూస్తారు కదా, ఉందో లేదు.
ఓకే ఫ్రెండ్స్,
ఓకేనా?
తగ్గేదేలే ఫ్రెండ్స్.
ఓకే.
మళ్ళీ ఎందుకు
సో హాయ్ అండి, పూర్తిగా ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. ఫుల్గా ఎంజాయ్ చేసి తిన్నాము, ఫుడ్ చేసి తిన్నాము, గోల గందరగోళ ఎంజాయ్ ఎంజాయ్ చేసాము.
అరే లైట్ ఏరా కనుక
చేసి అయిపోయిన తర్వాత అది ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చాము, అంటే భాస్కర్ వాళ్ళ ఇంటికి వచ్చాము.
ఫోటో
ఇంటికి వచ్చి కేక్ కటింగ్ పెట్టుకున్నాము. సో కేక్ కటింగ్ చేసుకొని దీన్ని ముగిద్దామని అనుకుంటున్నాను. సో చూపిస్తా చూడండి, ఇదిగోండి. సో భాస్కర్ వీడి కోసం కేక్ కటింగ్కి వచ్చాము.
తొందరరా.
సో ఇంకా ఒక వేరే ఇద్దరు ఫ్రెండ్స్ వస్తా అన్నారు.
ఏడరా ఆడు?
సో వాళ్ళు కూడా రాగానే మనం స్టార్ట్ చేద్దాం మన ప్రోగ్రామ్ ఏదైతే ఉందో.
పర్లా పర్లా రా తొందరరా.
ఏంది ఇది పని
ఇదిగోండి, మనం చెప్పాం కదా మధ్యాహ్నం థమ్సప్లు అయ్యి అని. ఇదిగోండి మన థమ్సప్లు అప్పుడు చూపించలేకపోయాను, ఇప్పుడు చూపిస్తున్నాను. ఓకేనా? సరే, ఓకేనా, స్టార్ట్ చేద్దాం మనం.
హలో
పోగంట.
मालूम भाई, मुझे क्या मालूम, मैं असल कैसे क्या करता हूँ।
Thums Up Thums Up.
చిమ్మమ్మ చిమ్మమ్మ మా మన పెద్ద పెద్ద బాటిల్ చిమ్మమ్మ, అదిగో ఆడే ఉంది.
హలో, నేనా ఇంటి దగ్గర ఉన్నా. Thanks Madhu.
పోయిరా
అదే మధుతో మాట్లాడు. హలో భాస్కరే.
ఏయ్ ఏంది ఎంత బాగా వెలుగుతుంది. Happy birthday to you,
ఆ, బాగున్నారు బాగున్నారు మధు, బాగున్నారా మీరు?
happy birthday to you.
ఒక నిమిషం. హలో,
Cut చేశారు అది. అరే
బంగారం చెప్పు.
ఏ ఏ తర్వాత కట్ చేయొచ్చులేరా, మాట్లాడరా మాట్లాడరా రే మాట్లాడు, తర్వాత కట్ చేయొచ్చులే, ఏం కాదులే కానీ.
కట్
కేక్ కట్ చేస్తాం.
అరే వీడియో వాడు తిట్టేది నువ్వు కానీ మాట్లాడు.
ఆ,
నువ్వు మీద దెంగాడు బాగో, స్నానం చేయొచ్చు, మళ్ళీ స్నానం చేయలేము.
కానీ అనరా, అది పోయింది, అంత పోయింది, ఇంక అదేం లేదులే.
ఏ పోయొద్దు పోయొద్దు, మామూలుగా అనరా చాలు.
వద్దు, ఏ వద్దు.
ఆ వాడేదో వచ్చింది అనుకుంటున్నాడు, అది వచ్చేది లేదు, సచ్చేది లేదు.
Happy birthday to you, happy birthday
అనరా.
Birthday
వారని అమ్మ నువ్వెవడివురా, భలే వాళ్ళలాగా ఉన్నారా నువ్వు.
to you, happy birthday to you.
అరే.
అనరా హర్ష, అరే అనరా,
happy birth
తినిపించురా.
అరే హర్ష అనరా. అది
తీయమంటా?
ఏ వద్దులే,
అను గట్టిగాను పైకను.
వద్దులే, ఆంటీ ఉంది.
వారు తెచ్చిందే అందుకు రాని భలే వాళ్ళలాగా ఉన్నారా నాయన అందరు అందరు.
వద్దు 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 వద్దు.
వాడు పప్పుగాడు గనుగాడు అంటే వాడికన్నా పెద్ద పప్పుగాడు లాగా ఉన్నారు. వాడు తాగుతున్నాడు చూడు, పైకి కొట్టురా అని తెస్తే నీ అమ్మ కక్కుర్తి నా కొడక.
అరే నీ అమ్మ దప్పే ఆగింది లేరా, ఆగురా గోల.